Super hit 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 super hit బొమ్మ హిట్ సూపర్.
తులసి, ఏయ్
అయ్యో, డోర్ శబ్దం, మా ఆయన వచ్చాడు.
ఏంటి వచ్చాడు?
అయ్యో,
ఎట్లా? ఆగు ఆగు.
మంచిగా త్వరగా చూడండి. జాగ్రత్త జాగ్రత్త. ఇంకా కాలు కనపడుతుంది. మూత మీద తెలిసిందిగా.
ఎక్కడే?
ఎక్కడ ఎవరు లేరు కదండి.
ఎక్కడ దాచావు? ఆడెవడే? ఎవడాడు? ఎవడా బయట రా. ఈడెవడే? ఎవడీడు?
పద, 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 పద.
ఏయ్, అని పట్టుకోండిరా.
ఏమిరా? ఎవడ్రా? ఏంది? ఏమైందిరా?
ఇటు పట్టుకోండిరా.
ఏంది ఏంది ఏంది?
చెప్తా.
వీడియోని లైక్ చేయండి.
తులసి, ఈరోజు నీకు మంచి సర్ప్రైజ్ ఇవ్వాలనుకుంటున్నాను.
ఏంటండి చెప్పండి.
ఒకసారి నా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ నోరుతారు.
నా కోసం తెచ్చారా? Thank you అండి. దేనికోసం తెచ్చారు?
ఈరోజు నీ పుట్టినరోజే, పిచ్చి మొహమా.
Thank you అండి.
రమేష్, రమేష్, ఎరా మావా,
రవి, రా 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 లోపల
ఎరా ఏం చేస్తున్నా? ఏంట్రా సంగతులు?
రా రా లోపల.
కూర్చున్నావు లేరా, బయట కూర్చున్నావురా, చాలా ప్రశాంతంగా ఉంటుంది.
సరే పద.
ఏం సంగతులు?
ఏముందిరా?
నీకేమరా బాబు మహారాజు,
సరే, నా విషయం ఎప్పుడు ఉండేదిలే కానీ ఎప్పుడు ఫోన్ చేసినా switch off switch off switch off. ఏందిరా నీ వ్యవహారం?
ఫోను పోయింది మావా, ఇదిగో కొత్త నెంబర్ తీసుకున్నాను చూడు.
ఆహా, ఓహో, ఇంకేంట్రా మా ప్రాబ్లం? టీ తీసుకో, టీ తీసుకోరా.
ఏయ్ మావా, మీ ఆవిడ పుట్టినరోజు కదా ఈరోజు, పార్టీరా నాయన,
అవునరా, పార్టీయా? నీకంటే నాకు ఎక్కువేరా, ఇప్పిస్తాపా.
ఎలా
రెడీ.
నీకు? నువ్వు ఎక్కువ తాగాలి, ఎందుకంటే నా ఫ్రెండు రా, బెస్ట్ ఫ్రెండు రా నువ్వు. నువ్వు లేకపోతే నేను ఉండలేను రా, నా ప్రాణం. తాగా ఆగా చేసుకోరా.
అలాగే.
సరే, చేస్.
అరే మామ, ఈ పార్టీ అయిపోయాక నువ్వు మా ఇంటికి రావాలి. అమ్మాయి చేత బిర్యానీ చేపిస్తా, నువ్వు రావాలి మావా.
తప్పకుండా వస్తాను మావా. ఇగో వీళ్ళంతా మా ఫ్రెండ్స్.
హాయ్, హలో,
ఇగో ఆ పక్కన మా బెస్ట్ ఫ్రెండ్.
హాయ్.
అరే అంతా బాగుంది కానీ ఉద్యోగం పోయి అదొక్కటే నాకు బాధగా ఉంది
ఏం చేస్తున్నావా? అలవాట్లు మానుకోలేకపోతున్నా.
మా. అలవాటు ఎక్కువైతే ఆరోగ్యం పాడైపోతుందా.
I don't care.
వెళ్దాం పడతావు జాగ్రత్త.
I'm study.
మా గేట్ రావట్లేదు ఇది.
ఏయ్ స్టడీ తులసి.
ఏంటండి మీరు కూడా తాగిచ్చారా?
ఏయ్ ఏయ్ I'm study.
సరేలేనప్పుడు మామగారు ఈయనకి మజ్జిగ ఏదో తీసుకురండి, ఎక్కువైపోయింది దిగులు.
కొడుకోరా నాయన, మజ్జిగ తీసురండి.
సరేలేండి, రోజు ఇదేంటంట. ఏంటండి ఇందాక టీ ఇచ్చేటప్పుడు టచ్ చేశారు?
నిన్ను ఫస్ట్ లుక్లోనే నేను లవ్ చేశాను. సూపర్గా ఉన్నారు మీరు.
పొద్దునే కదా నన్ను చూసింది.
కరెక్ట్ కాదంటలేదు, నువ్వంటే నాకు చాలా ఇష్టం. ఏమంటావు? ఆయన ఇప్పుడు తాగి కొనుక్కొని ఉంటారు కదా, సరే మనం అలా పక్కకెళ్దాం ప్లీజ్.
వద్దండి, మా మామగారు వచ్చేస్తారండి.
అలా నువ్వంటే నాకు చాలా ఇష్టం.
వద్దండి, వద్దు. మామయ్య గారు వచ్చారండి. అదే నుంచుంది. మామయ్య గారు.
సరిగా ఆడండి రా టకటక.
దోకలు లేకుండా వేసాడా ఇదా?
జోకర్ లేని పేక.
ఇదరా.
ఆఖరు వచ్చిందిరా, వేస్తాకు చూపిస్తా. ఇదిగో తిను తిను.
షూరా.
హలో, ఎక్కడున్నావు? నేను చూడకుండా ఉండలేకపోతున్నా, త్వరగా రా.
పేకాడ దగ్గర ఉన్నాను.
నేను కూడా అక్కడే ఉన్నాడా?
ఉన్నాడు.
మీరు త్వరగా రండి, మిమ్మల్ని చూడాలనిపిస్తుంది, మీతో మాట్లాడాలనిపిస్తుంది, త్వరగా రండి.
సరే సరే, వస్తున్నా.
సరే
ఎడిగిరా?
అరే కొట్టు దగ్గరికి వెళ్ళి వస్తారు, కొద్దిగా పని ఉంది.
ఏ మధ్యలో వెళ్తా ఉండు.
ఏం ఆట మామ, పద్దాక పేక ఆడి ఆడి పడుతుంది.
ఓరే ఉండరా, నా మంచి రంజులో ఉంది. పోతావు ఇప్పుడు పోతావు.
ముఖ్యమైన పని ఒకటి ఉంది, నువ్వు ఇక్కడే కూర్చుని ఆడుతా ఉండు, వస్తా.
సరే పో, మీరు కానీ ఏంట్రా ఎక్కడ తేల్చాలే వాళ్ళు అటు ఇటు.
ఆయన అక్కడే ఉన్నారా?
అక్కడే ఉన్నాడు.
మిమ్మల్ని చూడాలనిపించి ఫోన్ చేశానండి.
సరే పదండి లోపలికి వెళ్దాం.
ఏమో ఆడతా ఆడతా ఇల్లడేంటి?
అరే మాకేం తెలుసు, పద్దా కలిసి తిరిగేది మీరైతే, తాగుతారు తిరుగుతారు, పద్దా కలిసి ఉండేది మీరైతే, మీకు చెప్పకుండా వెళ్తే మమ్మల్ని అడుగుతావు.
మీరు మాకేం తెలుసు?
ఇదో ఇది ఎవరం చేస్తారు, ఇది అనుమానంగా ఉంది కానీ మీరు కానివ్వండిరా. ఇది నా డ్రాపు, వాడు ఎవరు తెలుసుకుంటాను.
తులసి, ఏయ్,
అయ్యో, మా ఆయన వచ్చాడంటే డోర్ శబ్దం వినిపిస్తుంది.
మరి ఎలాగ
అయ్యో, మంచిగా వినిపించు.
మంచం
ఏం చేస్తున్నా?
ఏంటి?
ఏం చేస్తున్నావు లోపల?
ఏ వంట చేస్తున్నాను.
ఏం చేస్తున్నావు లోపల?
ఏంటండి ఎలా ఎత్తుతున్నారు? ఎప్పుడండి?
ఏడి ఏడాడు?
ఎవరండి? ఎవరు?
ఎక్కడ దాచావు? ఆడెవడే? ఎవడాడు? ఎవడా? బయట రా. ఈడెవడే? ఎవడీడు? ఎక్కడ దాకా వెళ్తారు? వెళ్ళండి, మీ వ్యవహారం తెలుస్తా, వెళ్ళండి. అని పట్టుకోండి రా.
ఏమిరా? ఎవడురా? ఏంది? ఏమైందిరా?
ఇటు పట్టుకోండి రా, పట్టుకొని చెప్తా.
ఏంది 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 ఏమైంది?
ఏమైంది? వీడేం చేశాడో తెలుసా? నమ్మక ద్రోహం చేశాడు వీడు. స్నేహితుడిగా ఇంటికి తీసుకెళ్తే నా స్నేహానికి ద్రోహం చేశావురా నువ్వు. నా పిల్లల్ని లేపుకెళ్తావురా నువ్వు. కడుపు కన్నం తింటున్నావా? ఇదేనా నువ్వు చేసేది స్నేహానికి ద్రోహం? నిలదీయండి.
ఆ పని చేసింది నిజమేనా? అమ్మాయి
అంకుల్, ఏ రోజైనా పట్టించుకున్నారా? భార్య ఉన్నదని కూడా లేకుండా అసలు పొద్దున్నుంచి తాగటం, పేకాటం, అసలు భార్యకి విలువే లేదు అసలు. కోరికలు ఉంటాయని లేదు, నాకు నచ్చినట్టు అందుకనే వెళ్తున్నా. తప్ప ఇది చెప్పండి.
రా, నువ్వు చేస్తున్న ఇది కరెక్టేనా? నీ పద్ధతి ఇదే? ఇక నుంచైనా బుద్ధి తెచ్చుకుని బతుకు. రండి.
రామాసు కూడా నిన్ను ఇంటికి జాగ్రత్త ఆడి పెళ్ళం లేపు కడతా నువ్వు. సరా, అది పద్ధతేనా? ఈసారి కానీ వాళ్ళ జోలికి వెళ్ళి నీ కాళ్ళు ఎరా తేమనుకున్నావేమో.
అసలు ఆ జోలికి వెళ్ళనన్నా నేను ఇక.